Behind our house. I love this flowers, this tree. కొండపైన ఉంటుంది, కాఫీ హౌస్ ఎదురుగా. చాలా ఉంటాయి, ఎక్కడ చూసినా ఉంటాయి. కానీ చూసడం వల్ల నాకు కొండ స్వామి మన తిరుమల అంతా గుర్తొస్తుంది. Tree is God. Flowers are beautiful colors given by God. Lord God made all this. ఆడ కొన్ని ఫ్లవర్స్ ఉంటాయి. ఇది మిద్దె పైన. రోజ్. ఇంటి ముందర రెండు టెంకాయ చెట్లు ఉన్నాయి. ఇంటి పేరు ప్రకృతి. కింద తోటంతా మందే. ಇಷ್ಟೊಂದು ప్లాంట్లు ಯಾಕೆ అంట, ఇష్టొందు కుండీలు యాకే అంట ఒక పిల్ల నిన్న. ಯಾಕೆ ಅಂದರೆ ನಮಗಿಷ್ಟ. మిద్దె పైన పెట్టిన ఎండ కోసం. వచ్చింది చూడు, శివుడు స్వామికి ఇష్టం ఎక్కువ. అన్నీ కొనడం పెట్టడం. మైసూరు నుంచి వచ్చింది. ఇంత మొగ్గలు ఇస్తున్నాయి. మరువం పెట్టాను, వస్తుంది దేవుని దయ. మల్లి చెట్టు, ఇది దవనం చెట్టు అంట. వాసన అట్లే ఉంటుంది కానీ అది వేరు. ఇది మొన్న కొన్నింది. ఇది పెద్ద పెద్ద చెట్లు ఉండే మన దగ్గర, అన్నీ పోయినాయి, మళ్ళా కొన్నా. ఇవి మాత్రము మనవే, వేరే వాళ్ళ దగ్గర పెట్టింటే ఆయమ్మకు 2000 ఇచ్చి తెచ్చుకున్నా. నా చెట్లు నేను తెచ్చాక ఆయమ్మకు 2000 ఇచ్చిన.
స్వామికి పెట్టే. ఇంకేముంది జీవితంలో? సిటీ మార్కెట్ నుంచి అన్ని పూలు తెచ్చిన. ఎలకలకు ఒక బోను, వాటికి మందులు, అవి ఇవి అంతా. పండ్లు ఏం లేవు. సీతాఫలము, అనారు, మామిడికాయలు. చూడండి కొత్తిమీర ఎంత బాగా వస్తుంది. సృష్టి దేవుడు అన్నీ కరెక్ట్గా బాగా ఇస్తాడు. నేచురల్గా తింటే కొంచెమైనా చాలా బా. ఇదేమో వస్తుంది. మామిడి చెట్టు దాంతకదే వచ్చింది. ఈ మల్లి చెట్లు బాగా వస్తున్నాయి, దండిగా వచ్చినాయి. బాగా దండిగా పూలు రావాలి దేవుడికి. ఇంత 3000 పైన అయింది ఈరోజు మార్కెట్ ఖర్చు. పూలు 1000 రూపాయలు, కూరగాయలు 1000 రూపాయలు, ఎలకలకు 1000 రూపాయలు అట్లా. పూలమ్మ పూలు. This is upstairs garden. ఇక్కడ బాగా ఎండ వస్తుంది కాబట్టి బాగా వస్తుంది చెట్లు. కింద ఆవులు తినేస్తాయి, వాళ్ళు కింద పెట్టినారు చెట్టు. మన టెంకాయ చెట్లు.